హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు ఒక పచ్చడి చూపిస్తాను. పచ్చిమిరపకాయలతోటి పచ్చడి అండి. వీటిని వేయించేది లేదు, ఉడకబెట్టేది లేదు, ఏమీ లేదు. ఇలా పచ్చి వాటినే మనం పచ్చిమిరపకాయలు ఒక పదిహేను తీసుకున్నానండి. పదిహేను ఇరవై ఉంటాయి. ఇవి కొంచెం తెల్ల తెల్లగా ఉంటాయి చూడండి, సన్నగా పొడుగ్గా తెల్లగా ఉంటాయి. అవి తీసుకోండి, ఎక్కువ కారం ఉండవు. వీటిని ఇంత ఇంత ముక్కల్లా కట్ చేసుకున్నాను. కొన్నిట్ల గింజలు ఎక్కువ ఉంటే తీసేసాను, కారం ఉంటాయి అనుకొని తీసేసిన అనమాట. లేత అయితే ఏం కాదండి, లేత గింజలు అయితే ఏం కాదు, కానీ కొంచెం ముదురు గింజలు అయితే నేను అన్ని తీసేసుకున్నాను. ఈ ముక్కలు కట్ చేసి ముందు కాయలను కడిగేసి తుడుచుకున్నాను. తుడుచుకున్నాక ముక్కలు కట్ చేసి గింజలు తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. దీంట్లో మనము దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ వేసాను. ఒక పావు టీ స్పూను మెంతి పొడి అండి. ఖాళీ మెంతులే వేయించుకొని పొడి చేసుకున్నది ఆ పొడి. తర్వాత చిన్న కప్పెడు నేను నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు తీసుకొని వేయించాను. వేయించి పొడి కొట్టిందండి. ఇవి ఎన్ని టేబుల్ స్పూన్లు అయితే అంటే ఒక ఐదారు అవుతాయండి టేబుల్ స్పూన్స్. అది వేసుకున్నాను. ఇది ఇదే అనమాట మనకి గ్రేవీ. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఐదారు టేబుల్ స్పూన్లు. ఇది ఎంతున్నా పర్వాలేదండి, దీనికి ఏం లెక్కలేదు. ఇది గిన్నె చిన్నగా అయిందండి, నేను పెద్ద దాంట్లోకి వేసుకుంటాను, కలపడానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఇప్పుడు దీంట్లోకి మనము ఆవాల పొడి అండి. ఆవాల పొడి ఒక మూడు టీ టీ స్పూన్లు మూడు టీ స్పూన్లు వేసుకోండి, అంతే అండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. ఒక టీ స్పూన్ కారం వేసుకోండి, ఇంకో కొంచెం వేస్తాను, ఇంకొక పావు టీ స్పూన్ వేసా. మనకు కారం ఎందుకు వేస్తున్నామంటే ఇప్పుడు మిరపకాయల్లో నుంచి దిగదు కదా, ఈ మసాలాకి కారం పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని వేసాను. ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం కూడా చూసి వేసుకోండి, మీరు ఎంత పులుపు తినగలుగుతారు దాన్ని బట్టి. ఇది ఉప్పు కొంచెం గడ్డల్లాగా ఉంది, అది కరిగిపోతుంది. మనం నిమ్మ నిమ్మరసం వేసేసరికి కరిగిపోతుందండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లకి వేసుకోండి, బాగానే ఉంటుంది. ఇది టీ స్పూన్ కదా, చూడండి ఒకసారి కలుపుకొని కూడా మనం టేస్ట్ చూసుకుంటూ మనం వేసుకోవచ్చు. మన పులుపు తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం పుల్లగా ఉండాలి కదా.
నేను ఇలా నిమ్మరసం తీసి పెట్టుకుంటానండి, అందుకే ఇలా ఎప్పుడన్నా చేసుకుంటప్పుడు మనకి తొందరగా మనకు అందుబాటులో ఉంటుంది. బిర్యానీలోకి కానీ కూరలకు కానీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకేసారి పిండి పెట్టేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి, పాడవదు. అందులో మనం ప్రిజర్వేటివ్స్ అవన్నీ ఏమి కలపలే నేను. చూసారా, ఇప్పుడు తడిచింది కదా, ఇప్పుడు సరిపోయింది అది. ఇప్పుడు దీంట్లోకి మనము నూనె తాలింపు అండి, నేను ఆల్రెడీ తాలింపు చేసి పెట్టుకున్నాను. ఇందులో ఏమేమి వేసానంటే నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అది వేగిన తర్వాత పసుపు వేసి అది చల్లగా చేసుకున్నాను. చల్లగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం నిమ్మరసం వేసాం కదా, వేడివేడి నూనె పోస్తే అది చేదెక్కుతాయి. అందుకనే ఇలా చల్లగైనాక వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. దీనికి పెద్ద నూనె ఏమి అవసరం ఉండదండి. ఇలా తేలాలని ఏం లేదు, నూనె తేలాలి పైన అన్నట్టు ఏం లేదండి. మనకి కొంచెము ఒక రెండు మూడు గంటల తర్వాత కొంచెం పలసగా అవుతుంది, ఎందుకంటే ఉప్పు అదంతా కరుగుతుంది కదా నిమ్మరసంలో. అప్పుడు మనకి ఇంకా టేస్ట్ తెలుస్తుంది. అప్పుడు కూడా మనం ఉప్పు కానీ తక్కువ ఉంటే నిమ్మరసం తక్కువ వేసుకోవచ్చు. చూసారా, ఇది గ్రేవీ ఉంది కదండి, ఈ గ్రేవీ అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను తింటప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా పెట్టేస్తా, ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ చూద్దాము. ఇది ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి అండి, మీకు నిల్వ ఉంటుంది, వారం పది రోజులైనా నిల్వ ఉంటే ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువనే ఉంటుందండి. ఓకేనా, నేను అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మీకు చెప్తాను ఎలా ఉందో. ఓకే అండి, ఇప్పుడు నేను ఈ మిరపకాయల పచ్చడి వేసుకొని తింటున్నాను, ఎలా ఉందో నేను చెప్తాను. నేను ఫుల్ కనపడుతున్నా. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడైనా లేకపోతే సైడ్కి పెట్టుకొనైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. బాగుందండి, చాలా బాగున్నది. అన్నీ సరిపోయినాయి మనకి, ఇంకేం పట్టదు ఇందులో. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారాలు, నిమ్మరసం వేసుకోండి. నేను మిరపకాయ కూడా తింటున్నానండి. తింటుంటే కర్ర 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 అంటుంది, అసలు కారం లేదు. మిరపకాయ కూడా మనకి పులుపు పట్టింది. నేను పెట్టి కూడా ఒక వన్ అవర్ అయింది కదా, కొంచెం దానికి పట్టింది అనమాట. తింటుంటే భలే రుచిగా ఉందండి, చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసుకో చెయ్యండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేసుకొని ఒక్క ముద్ద తినండి మీరు, అప్పుడు మీకు తెలుస్తుంది ఎలా ఉందో. ఓకేనా, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.